మునుగోడు నియోజకవర్గంలో వైన్ షాపులకు టెండర్లు వేసే వారికి వైన్ షాపులు ఊరి బయటే ఉండాలి, సిట్టింగ్ నడపకూడదు, బెల్ట్ షాపులకు మద్యం అమ్మకూడదు, సిండికేట్ ఉండొద్దు. సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకే మద్యాన్ని విక్రయించాలి. ప్రజలకు ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడం, మానవ జీవన ప్రమాణాలు పెంచడం, బెల్ట్ షాపుల నిర్మూలన, మహిళా సాధికారతే మా ఉద్దేశం. ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. నియోజకవర్గ ప్రజలు, యువత మద్యం మత్తును వదిలి ఆర్థికంగా ఎదగాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోరిక.
మునుగోడు నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన ఎన్నిక నుంచి నా నియోజకవర్గంలో ఎక్కడ యువత కానీ మద్యం మత్తులో అరాచకాలు జరగొద్దన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ముందుకు పోతున్నటువంటి విషయం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే మరి అప్పుడు ఆ సమయంలో మరి బెల్ట్ షాపులను బంద్ నియంత్రణ కోసం వారి యొక్క ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. అప్పుడు ఏ ఏ గ్రామంలో అయితే బెల్ట్ షాపులు సంపూర్ణంగా బంద్ చేస్తారో వాళ్లకు పారితోషికంగా ఐదు లక్షలు ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేస్తూ ఉన్నా. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత వారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మునుగోడు నియోజకవర్గంలో మొట్టమొదటిగా వారు తీసుకున్నటువంటి నిర్ణయం నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉండొద్దు అనేటువంటి మొట్టమొదటి నిర్ణయాన్ని వాళ్ళు తీసుకొని మరి అందులో మరి మనం సఫలమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నామంటే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మద్యం మత్తులో మరి మా మద్యం మత్తులో అనేకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి క్రైమ్లు జరుగుతూ ఉన్నాయి. మరి అట్లాంటిది నియంత్రణ జరగాలి. ఆ నియంత్రణ నా మునుగోడు నియోజకవర్గం నుంచే ప్రారంభంగా ప్రారంభం కావాలనేటువంటి ఆలోచనతోటి మరి రాజగోపాల్ రెడ్డి గారు ముందుకు పోతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడ ఎందుకు మేము రావాల్సి వచ్చిందంటే మరి మునుగోడు నియోజకవర్గంలో ఎవరైనా బెల్ట్ షాపులు టెండర్లు వేసినట్లయితే వాళ్ళకు ఒక మేము సూచన చేస్తూ ఉన్నాం. అందులో ఆ సూచన ఏంది అంటే ఆ సూచన మరి వారు ఊరికి దూరంగా వైన్ షాపులు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత మరి వాళ్ళు సిండికేట్ కావద్దు. రెండో విషయాన్ని ఒక సమయపాలన, రాజగోపాల్ రెడ్డి గారు ఒక సమయపాలనని నిర్ణయిస్తారు. ఆ సమయపాలన ప్రకారమే మరి మద్యం షాపులు నడపాలని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా మరి అక్కడ వైన్ షాపుల పక్కకు ఎక్కడన్నా మరి బెల్ట్ షాప్ మన సిట్టింగ్ ఏర్పాటు చేసినట్లయితే ఆ సిట్టింగ్ను కూడా ఏర్పాటు చేయనియొద్దనేటువంటి లక్ష్యంతో మేము ముందుకు పోతూ ఉన్నాం. మరి ఈ విషయాన్ని అందరూ గమనించి మరి ఎవరైతే టెండర్లు వేస్తూ ఉన్నారో వాళ్ళు ఈ విషయాన్ని గమనించి టెండర్లు వేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో మరి మద్యం టెండర్లు ప్రారంభ ప్రక్రియ ప్రారంభమైనది. దాని దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మరి రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి బెల్ట్ షాపులు నియంత్రణ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు పారితోషికం ఐదు లక్షలు ప్రకటించిండు. ఆ తర్వాత మరి రెండు వేల ఇరవై మూడు ఎన్నిక అయిన తర్వాత వెంటనే నియోజకవర్గంలో బెల్ట్ షాపులు నియంత్రణ చేయాలి, బెల్ట్ షాపులు ఎక్కడ కూడా మద్యం అమ్మొద్దని వాటిని వంద కొంత శాతం పూర్తి చేయడం జరిగినది. మరి ఇప్పుడు మళ్ళీ మద్యం టెండర్లు ప్రారంభమైనాయి కాబట్టి మద్యం టెండర్లలో మరి వ్యాపారం కోసం వచ్చే టెండరు వచ్చే వారికి ఒక చిన్న సూచన చేయడం జరుగుతున్నది. మరి ఈ నియోజకవర్గము సస్యశ్యామలంగా ఉండాలంటే మద్యం మత్తులో యువత చెడిపోతున్నది, మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి సమయపాలనలో కూడా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నా నియోజకవర్గంలో నా నియోజకవర్గ ప్రజలు మరి మంచిగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఆర్థికంగా బలపడాలంటే ఈ మద్యం మత్తులో యువత చెడిపోతున్నది. మరి మధ్యలోనే ఒక ఇరవై ముప్పై నలభై సంవత్సరాల వయసులోనే చనిపోయి కుటుంబాలు వీధిన పడుతున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకే మరి మద్యం షాపులు నడపాలి. ఆ తర్వాత మరి మధ్యాహ్న షాపు పక్కన సిట్టింగ్ పర్మనెంట్ రూమ్లు అవి కూడా బంద్ చేయాలి. ఎందుకంటే గంటల తరబడి ఆ సిట్టింగ్ రూమ్లలో కూర్చొని యువత ఖరాబ్ అవుతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాజగోపాల్ రెడ్డి సారు గారు మా చెప్పింది ఏంటంటే నా నియోజకవర్గ ప్రజలు మంచిగా ఉండాలంటే, ఆర్థికంగా బలపడాలంటే ఈ మద్యాన్ని దినదిన నియంత్రణ చేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క టెండర్లు వేసే వ్యక్తులకు అందరికీ కూడా ముందుగానే ఇబ్బంది పడకుండా ముందుగానే సూచన చేస్తున్నారు. ఇటు విషయాన్ని మరి జిల్లా సూపరింటెండెంట్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి దృష్టి కూడా తీసుకుపోయి వినతిపత్రం ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.